మింకు, రోజు రోజు ఇదే చెరువు అనిపిస్తుంది కదా? హాహా, టింకు, నువ్వు బోట్ అయిపోయావా? టింకు, అది చూడు, ఏం స్పార్కిల్ చేస్తుంది. నువ్వు వెయిట్, నేను తీసుకొస్తా. అయ్యో, ఇది మ్యాజిక్ కడమ్మా. తప్పక మ్యాజిక్ నేను పెట్టి చూడాలి.
మీ సహాయం కావాలి బట్టులారా?
వావ్, ఫేరీ మాట్లాడుతుంది. నా పర్ల్ లేకపోతే చెరువునే డల్ అవుతుంది. మేము కనుకొస్తాం. ఈ బబుల్స్ ఎంత చక్కగా ఉన్నాయి. నువ్వు జాగ్రత్తరా, అండర్ వాటర్ కడా. పియల్ కిందన డీప్ లో ఉండొచ్చు. Thanks turtle అన్నా.
టింకు, కొంచెం భయంగా ఉండి.
నేను నన్ను కడా.
పర్ల్ కోసం వచ్చారా? పర్ల్ గార్డ్ నేను ఎవరికైనా ఇవ్వాను.
మీ చెరువు హ్యాపీ అవుతుంది, ప్లీజ్ ఇవ్వండి.
మీరు నిజమైన మంచి వల్లే, తీసుకోండి.
Thank you. మీరు చెరువుని రక్షించారు. Yay! Minku, we did it!
Me heart లాంటి ఫ్రెండ్స్ చెరువుకి కావాలి. మనం బెస్ట్ టీమ్.